Hi friends, welcome to my channel. ఈరోజు నేను దొండకాయ మసాలా కర్రీ రెడీ చేస్తున్నాను. ముందుగా మనం దొండకాయల్ని శుభ్రంగా కడిగి ఇలా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మనం స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకొని ఒక త్రీ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దొండకాయలను వేయాలి. హాఫ్ స్పూన్ సాల్ట్ వేసి బాగా కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లోనే మెగ్గ మగ్గనివ్వాలి. నెక్స్ట్ మనం మసాలా కోసం రెడీ చేసుకుందాం. మిక్సీ జార్ తీసుకొని ఒక పెద్ద సైజు ఆనియన్స్, పచ్చిమిర్చి, వెల్లుల్లి, మసాలా దినుసులు, గసగసాలు, అల్లం, ఒక రెండు పెద్ద సైజు టమాటాలు తీసుకోవాలి. వన్ స్పూన్ జీరా, హాఫ్ స్పూన్ ఆవాలు వేసి మెత్తగా మిక్సీ చేసుకోవాలి. నెక్స్ట్ ఒక చిన్న సైజు అంత నిమ్మకాయ అంత సైజు చింతపండును తీసి వాటర్లో నానబెట్టి పక్కన పెట్టుకోవాలి. చూడండి, దొండకాయలు బాగా ఫ్రై అయ్యాయి. వీటిని వేరొక ప్లేట్లో తీసుకోవాలి. నెక్స్ట్ ఇదే ఆయిల్లో ఒక పెద్ద సైజు అంత ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. ఆనియన్ బాగా మగ్గిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న మసాలా వేసుకోవాలి. ముందు కొంచెం సాల్ట్ వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ కారం, హాఫ్ స్పూన్ పసుపు వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు మగ్గనివ్వాలి. నెక్స్ట్ మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న దొండకాయని వీటిలో వేసుకోవాలి. ఇలా చింతపండు రసాన్ని వేసుకోవాలి. పిక్క మొత్తాన్ని తీసి బయట వేసేయాలి. నెక్స్ట్ ఒక చిన్న గ్లాస్తో వాటర్ వేసుకోవాలి. ఇలా బాగా కుక్ అయిన తర్వాత one spoon garam masala, half spoon ధనియాల పౌడర్ వేసుకోవాలి. నెక్స్ట్ వన్ స్పూన్ షుగర్ కూడా వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర వేసుకొని పక్కన పెట్టుకోవాలి. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్, ఎంతో టేస్టీ అయిన దొండకాయ మసాలా కర్రీ.